హాయ్ అండి, నమస్తే. Welcome back to Sunandini garden. చూసారు, బీరకాయలు వంకాయలు హార్వెస్టింగ్ చేశాను. రెండు రకాల వంకాయలు. ఇవి వచ్చేసి విఎన్ఆర్ వంకాయలు. కోతులు అయితే వచ్చాయండి. ఇవి చాలా పెద్ద సైజు వస్తాయి, ఇది ఇంత సైజు వస్తాయి అన్నమాట. కోతులు వచ్చింటే నేను పీకేశాను. కోతులు లేని వాళ్ళకి హ్యాపీగా పెంచుకోవచ్చు కూరగాయలు, ఏ ఆకుకూరలైనా కూరగాయలైనా. కోతులు ఉన్నాయని ఇలా లేత లేతవే కోయాల్సింది వచ్చింది. ఇలాంటి కూరగాయలు పెంచుకోవాలని ఎవరికి ఇష్టం ఉండదండి. ఆర్గానిక్ మెథడ్లో మనం పండించాము. ఈరోజు మీకు ఒక వీడియో అయితే నేను చూపిస్తాను. కోతుల నుంచి నేను ఒక మొక్కనైతే నేను కాపాడుకున్నాను, అది ఇప్పుడు చూపిస్తాను. చూసారా, ఇది మెస్ అయితే నేను కట్టాను అనమాట. చుట్టూ ఇక్కడ హోల్స్ అవి పెట్టేసి ఇట్లా సైడు ఇట్లా బైండింగ్ వైర్తో నేను పెట్టేశాను అనమాట. చుట్టాను, తీసేస్తాను ఇప్పుడు. మొత్తం చుట్టింది తీసేసాను అనమాట. ఇందులో అయితే నేను ఇది ఈ మొక్క గురించి చెప్తాను ఫస్ట్. ఇది రెండు సంవత్సరాల మొక్క ఇది. ఇందులో నేను కిచెన్ కంపోస్ట్ మాత్రమే వేసాను అనమాట. మిగిలిన అన్నము, కూరలు అవన్నీ వేసాను. మొత్తం ఎరువుగా మారిపోయినాయి. చూసారా ఎంత నల్లగా అయిపోయింది, గుల్ల బారిపోయింది అనమాట. ఆ మిగిలిన అన్నము ఏదైనా కూరలు ఇట్లా ఉన్నప్పుడు ఇట్లా చుట్టూ వేసేసేయండి. చూసారా ఏం కనిపించలేదు ఈ సైడు.
ఇట్లా సైడ్ కూడా ఇది జామ్ అనమాట. అంతా కుళ్ళిపోయి ఎట్లా పోయింది చూసారా జామ. చూపిస్తాను, సరిగా వీడియోకి రాలేదు. జామకాయ చూసారా, అంతా కుళ్ళిపోయి ఎరువుగా మారిపోయింది. ఈ ముదిరిన కాయలు నేను కట్ చేస్తానండి, ఎందుకంటే ఇవి గుత్తులు గుత్తులుగా కాసేస్తాయి కాబట్టి నేను కత్తిరి అయితే పెట్టుకుంటున్నాను, లేదంటే పిందులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి చూసారా నాలుగు గుత్తులు అయితే వచ్చేసాయి. నాలుగు కాయలు ఉన్నాయి ఒకే గుత్తికి. భయం, మెల్లిగా లాగేసేయాలన్నమాట, లేదంటే కత్తిరితో కట్ చేసుకోవాలి. ఈ ఒక రకం అన్నమాట. ఇంకా చాలా పెద్ద సైజు వచ్చాయి పోయిన ఇయర్. ఇది పాత మొక్క కాబట్టి చిన్న సైజు వచ్చాయి. పైగా ఇట్లా గుత్తులు గుత్తులుగా ఎక్కువ వస్తుండాయి కాబట్టి బలం కూడా అంతంత మాత్రమే ఉంది అన్నమాట. ఎక్కువ బలం ఉంటేనే కానీ సైజు పెద్ద కాయలు అనేది రావు. నేను అన్నీ ఇలా కట్ చేస్తాను ఫ్రెండ్స్, మీకు చూపించాలి కదా ఫస్ట్, అందుకని. మిగిలిన అన్నము ఏదైనా కూరలు అట్లా ఉన్నాయనుకో, ఇలాంటి పెద్ద టబ్బుల్లో పెట్టుకునేప్పుడు సైడ్ వేసేసేయండి. దీనికి మళ్ళీ నేను ఎరువు అనేది పెట్టలేదు, ఓన్లీ కిచెన్ కంపోస్టే. అంటే కర్బూజా కర్బూజా తొక్కలు వస్తాయి కదా, అవి కూడా నేను వేయడం జరిగిందనమాట. ఇట్లా లాగుతా, పీకిన కాడికి పీకేస్తాను. మీకు కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది కదా ఇట్లా హార్వెస్టింగ్ చేసే వీడియో చూపించానంటే. కొన్ని అయితే సైజ్ పెరగలేదు. ఇంకా ఉన్నాయి. ఇవి ఓన్లీ ఉప్పు మిరప్పొడి కొంచెం ధనియాల పొడి వేసి మనం ఫ్రై చేసుకుంటే మసాలా పెట్టి చాలా బాగుంటుంది. కాయలు కాయలే ఫ్రైగా చేసుకుంటే చాలా బాగుంటాయి.
ఇవి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాబట్టి పీకాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంది. కత్తిరితో అయితే కట్ చేయడం బెస్ట్ అనమాట. ఇవి వచ్చాయండి, ఇంకా ఉన్నాయి. ఇవి కట్ చేసాం కాబట్టి ఇవన్నీ వచ్చేసి పెరుగుతాయి అన్నమాట. ఇంకా చూడు ఎంత పూత కిందే ఉంది. ఈ మొత్తానికి ఇవి కిలో కాయలు వచ్చేటట్టున్నాయి మొత్తం ఈ పిందె అన్నీ కలిపితే. ఇది గొంగళి పురుగు తినింది అనమాట. ఇది గొంగళి పురుగు పట్టింది. కిచెన్ కంపోస్ట్ చాలా బలం అన్నమాట ఫ్రెండ్స్. అసలు వేస్ట్ చేయొద్దు. కిచెన్ కంపోస్ట్లో మొక్కలు బాగా పెట్టుకోండి, వస్తాయి. పండ్ల మొక్కలు, ఆకు ఆకుకూరలకైతే చాలా బాగా వస్తాయి అన్నమాట కిచెన్ కంపోస్ట్లో. ఏదైనా సరే కిచెన్ వేస్టేజ్ని ఎలా కాపాడుకోండి మొక్కలకి. చూసారా ఎన్ని కాయలు వచ్చాయి, హాఫ్ కిలో వచ్చాయి అన్నీ కలిపి. బీరకాయలు ఒక పావు కిలో వచ్చేసి. Okay friends, bye.